వశిష్ఠ మహర్షి పంపిన దూతలు కేకయరాజు రాజధాని అయిన గిరివ్రజపురం చేరుకున్న రాత్రే భరతుడు ఒక పీడ కలకన్నాడు. తెల్లవారుతుండగా వచ్చిన ఆ అశుభస్వప్నం కారణంగా భరతుడు తీవ్రమైన మానసిక వేదన అనుభవించాడు. దిగులుగా ఉన్న అతని తీరును గమనించి అతని స్నేహితులు ఆ బాధను పోగొట్టడానికి కథలు చెప్పడం, వీణావేణువుల నాదాలు వినిపించటం వంటివి చేశారు. కొందరు అయితే నృత్యాలు, నాటికలు, నాటకాలు ప్రదర్శించారు. హాస్య ప్రసంగాలు కూడా చేశారు. కాని భరతుడు తన విచారం నుండి బయటపడలేకపోయాడు. అప్పుడు భరతుడితో ఒక స్నేహితుడు, మిత్రమా, స్నేహితులందరూ నీ చుట్టూ ఉన్నా నువ్వెందుకు సంతోషంగా లేవు అని అడిగాడు. అప్పుడు భరతుడు ఈ విధంగా బదులిచ్చాడు. మిత్రమా, నా కలలో మా నాన్నగారు కనిపించారు. ఆయన శరీరం మురికిగా ఉంది. జుట్టు చెదరి కలుషితమైన ఆవుపేడతో నిండిన ఒక మడుగులో పడుతుండగా చూశాను. ఆయన అందులో కప్పలా ఈదురాడుతున్నారు. పదే పదే నవ్వుతూ దోసిలితో నూనె తాగుతున్నారు. నువ్వుల అన్నం తింటున్నారు. ఆయన శరీరమంతా నూనె అంటుకుంది. ఆయన తలకిందులుగా పదే పదే నూనెలో మునకలు నీస్తున్నారు. ఆ స్వప్నంలోనే నీరు ఇంకిపోయిన సముద్రాన్ని, ఆకాశం నుండి భూమిపై పడుతున్న చంద్రుడిని చూశాను. భూమి కుంగిపోవడం, చెట్లన్నీ ఎండిపోవడం, పర్వతాలు బద్దలైపోతుండగా వాటి నుండి దట్టంగా పొగలు రావడం చూశాను. మా నాన్నగారు నల్లని వస్త్రాలు ధరించి నల్లని ఇనుపపీఠంపై కూర్చుని ఉన్నారు. వికృతమైన ముఖం గల ఒక రాక్షస స్త్రీ రక్తవస్త్రాలు ధరించి రాజును చూసి నవ్వుతూ ఆయనను లాగుతుండగా గమనించాను. వేకువజామున భయంకరమైన ఈ కలకన్నాను. దీని ఫలితంగా నేను, రాముడో, మహారాజుగారో, లక్ష్మణుడో మరణించడం ఖాయం. ఎవరికైనా కలలో గాడిదలను పూంచిన రథంపై వెళ్తున్నట్లు కనిపిస్తే అతడు త్వరలో మరణించడం, అతని చితి నుండి లేచే పొగలను లోకం చూడడం జరుగుతుంది. అలా మా నాన్నగారిని తీసుకెళ్లడం చూశాను. నాకు ఈ కలవచ్చిన కారణంగా నా మనసు కలత చెంది భయానికి లోనయ్యాను. ఆ భయం ఇప్పటికీ నా హృదయం నుండి తొలగిపోవడం లేదు. భరతుడు ఇలా తన మిత్రులకు వివరిస్తుండగా అయోధ్య నుండి వచ్చిన ఆ దూతలు అక్కడికి చేరుకున్నారు. తమ వద్దకు వచ్చిన ఆ దూతలను కేకయ మహారాజు, ఆయన కుమారుడైన యుధాజిత్తు ఆదరసత్కారాలతో గౌరవించారు. ఆ దూతలు అయోధ్యకు రాజు కానున్న భరతుడి పాదాలకు నమస్కరించి ఆయనతో, నాయనా భరత, వంశపురోహితుడైన వశిష్ఠ మహర్షి మరియు మంత్రులందరూ నీ క్షేమ సమాచారాలను గురించి అడిగారు. అయోధ్యలో మీరు అత్యవసరంగా చేయవలసిన పని ఉంది కనుక మీరు వెంటనే బయలుదేరండి. అమూల్యమైన ఈ వస్త్రాభరణాలను స్వీకరించండి. వీటిని మీ తాతగారికి, మేనమామకు సమర్పించండి అని అన్నారు. భరతుడు ఆ కానుకలన్నింటినీ స్వీకరించి మహారాజుకు, మేనమామకు వాటిని అర్పించి అతిథి సత్కారాలతో, రుచికరమైన భోజనాలతో ఆ దూతలను సంతృప్తిపరిచి దూతలతో, తల్లులైన కౌసల్యాదేవి, సుమిత్రాదేవి క్షేమమే కదా? స్వార్థపరురాలు, కోపశీలి, అందరిలో తానే తెలివిగలదానను అని భావించే మా తల్లి కైకేయికి ఎటువంటి ఆపద లేదు కదా? ఆమె ఏమి చెప్పి పంపినది అని అడిగారు. ఆ దూతలు సవినయంగా అతనితో, నరోత్తమా, అందరూ క్షేమమే, వెంటనే రథాన్ని అధిరోహించి బయలుదేరండి అని అన్నారు.
భరతుడు, ఓ మహారాజా, దూతల సందేశం అనుసరించి నేను మా నాన్నగారి వద్దకు వెళ్ళాలి. మీరు నన్ను తలచుకున్నప్పుడు నేను మీ వద్దకు వచ్చి వాలుదాను. భరతుడి అభ్యర్థనను విన్న అతని తాతయ్య కేకయరాజు, నాయనా, సంతోషంగా వెళ్ళిరమ్ము. మీ తల్లిదండ్రుల క్షేమాన్ని, వశిష్ఠ మహర్షి మొదలైన బ్రాహ్మణోత్తముల క్షేమాలను, రామలక్ష్మణులను కూడా అడిగినట్లు చెప్పు. ఆ తరువాత కేకయ మహారాజు మరియు మేనమామ అయిన యుధాజిత్తు భరతుడికి చాలా రకాల బహుమతులను ఇవ్వగా, అప్పుడు అయోధ్యకు త్వరగా వెళ్ళాలి కనుక భరతుడు కానుకలను స్వీకరించలేదు. భరతుడు తన నివాస భవనానికి వెళ్లి అమ్మమ్మ మొదలైన వారి అనుమతి తీసుకొని వేరొక భవనంలో ఉన్న శత్రుఘ్నుణ్ణి తనతో రమ్మని పిలిచి చతురంగ బలాలతో కూడిన రథంపై అయోధ్యకు బయలుదేరాడు. భరతుడు ఏకధాటిగా ఏడు రోజులు ప్రయాణం చేసి ఎనిమిదవ రోజు ఉదయం ఎదురుగా ఉన్న ఆ అయోధ్యాపురాన్ని చూశాడు. ఆయన సారథితో, ఓ సారథి, ఇదిగో ఈ అయోధ్యానగరాన్ని చూడు. ఇప్పుడు ఈ పురం నాకు పాడుబడిన అరణ్యం వలె నిర్జీవంగా కనిపిస్తుంది. చందనం, అగరు సువాసనలతో గుబాళించుతూ హాయిని కలిగించే వాయువులు ఎప్పటివలే నేడు ప్రసరించడం లేదేమిటి? కారణమేమై ఉంటుంది? నా ఆత్మీయులకు ఏదో కీడు సంభవించినట్లు నాకనిపిస్తుంది అని అన్నాడు. అతడు వైజయంతం అనే ద్వారం ద్వారా నగరంలో ప్రవేశించాడు. అక్కడి ద్వారపాలకులు లేచి నిలబడి భరతుడికి జయధ్వనాలు చేశారు. తన వెంట ఉన్న రక్షకులను గౌరవపూర్వకంగా వెనకకు పంపి రథసారథితో, ఓ సారథి, మహారాజులు మరణించినప్పుడు ఏర్పడే పరిస్థితులను గురించి నే విని ఉన్నాను. అలాంటి చిహ్నాలన్నీ ఇక్కడ నాకు కనిపిస్తున్నాయి. పురంలో ఉన్న స్త్రీ పురుషులందరూ కన్నీరు కారుస్తూ దీనంగా ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్లు ఉన్నారు. సహజంగా గుండె నిబ్బరం గలవాడే అయినప్పటికీ అతడు ఉత్సాహాన్ని కోల్పోయి దీనమనస్సుతో తలవంచుకొని తండ్రి మందిరంలో ప్రవేశించాడు. దశరథుడు కనిపించకపోవడంతో వెంటనే కైకేయీదేవి భవనానికి వెళ్ళాడు. భరతుడు తన దగ్గరకు రాగా కైకేయి అతనిని చూసి పట్టలేని ఆనందంతో బంగారు సింహాసనం నుండి ఒక్క ఉదుటన లేచారు. భరతుడు తల్లిపాదాలకు నమస్కరించాడు. అప్పుడు కైకేయి భరతుణ్ణి కౌగలించుకొని తలను నిమిరి ఒడిలో కూర్చోపెట్టుకొని, నాయనా భరత, తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఎన్ని రోజులయ్యింది? రథం మీద వేగంగా రావడం వల్ల నువ్వు అలసిపోలేదు కదా? మీ తాతగారు మేనమామ క్షేమమే కదా? తాతగారి ఇంట్లో సుఖంగానే ఉన్నావు కదా? అన్ని విషయాలు చెప్పు అని అడిగింది. అప్పుడు భరతుడు, అమ్మా, నేను తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఈ రోజుకు ఏడు రాత్రులు గడిచాయి. తాతగారు మేనమామ అందరూ క్షేమమే. నా కోసం వచ్చిన దూతలు నన్ను తొందరపెట్టడం వల్ల వారు ఇచ్చిన కానుకల వాహనాలను నెమ్మదిగా రమ్మని చెప్పి నేను ముందుగా వచ్చాను. నేను ఇప్పుడు నిన్ను కొన్ని విషయాల గురించి అడుగుతాను. వాటి గురించి నాకు చెప్పు. నీ బంగారు పడక నాన్నగారు లేకుండా ఖాళీగా ఉందేంటి? మహారాజుగారి పనివాళ్లందరూ సంతోషంగా లేరేంటి? మహారాజుగారు నీ భవనంలోదే ఎక్కువగా ఉంటారు. ఆయన ఇక్కడ కనిపించడం లేదేంటి? మా నాన్న ఎక్కడున్నాడో చెప్పు అని అడిగాడు. రాజ్యకాంక్షతో మోహంలో ఉన్న ఆ కైకేయి భయంకరమైన దశరథుని మరణవార్తను తాను ఇష్టమైనదిగా భావిస్తూ భరతుడికి ఇలా సమాధానమిచ్చింది. నాయనా భరత, మీ తండ్రి దశరథ మహారాజు మహాత్ముడు, ఎంతో పరాక్రమశాలి, మంచివారికి పెన్నిధి, సమస్త ప్రాణులు పొందే పరమగతే మీ తండ్రికి దక్కింది అని అంది. భరతుడు తల్లి చెప్పిన ఆ ఘోరమైన వార్తను విని భరించలేనంత బాధతో ఒక్కసారిగా నేలమీద కుప్పకూలాడు.
తండ్రి, అయ్యో, నన్ను వదిలి వెళ్ళావా అని దీనంగా మాట్లాడుతూ ఏడవడం మొదలుపెట్టాడు. చేతులను నేలకు కొడుతూ నేలమీద పడిదొరలడం మొదలుపెట్టాడు. ఆ భరతకుమారుణ్ణి కైకేయి లేవనెత్తి, రాజకుమారా, నువ్వు నేలమీద పడి ఇలా జొరలుతున్నావేంటి? నలుగురిచేత గౌరవించబడే నీలాంటి వారు ఇలా ఏడ్వరు. కుమారా, తెలివిగలవాడా, నీ బుద్ధి మంచి అలవాట్లను, వేదమార్గాన్ని అనుసరించేది. అది దానయజ్ఞాలు చేయడానికి తగినది. భరతుడు దుఃఖంతో భూమిమీద అటూ ఇటూ పొర్లుతూ చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చాడు. తరువాత అతడు కొంత ధైర్యం తెచ్చుకుని తల్లితో, మహారాజు శ్రీరాముణ్ణి యువరాజ పట్టాభిషేకం చేద్దామని అనుకుని ఉండవచ్చు, లేదా ఒక యజ్ఞాన్ని చేయాలని అనుకుని ఉండవచ్చు. అందుకే నిన్ను త్వరగా అయోధ్యకు రమ్మని పిలిపిస్తున్నాడేమో అని అనుకుని సంతోషంగా నేను ఇక్కడికి వచ్చాను. నా ఊహలన్నీ తారుమారయ్యాయి. నా గుండె పగిలిపోయింది. ప్రతిక్షణం నా మీద ప్రేమానురాగాలను చూపిస్తూ నా మంచిని కోరే నా తండ్రి నాకు కనిపించకుండా పోయాడు. అమ్మా, నేను వచ్చేలోపే నా తండ్రిని మింగిన ఆ పెద్ద జబ్బు ఏమిటి? చనిపోయే సమయంలో ఆయన ఎదుట ఉండి ఆయనకు అంత్యక్రియలు చేసిన రాముడు మొదలైన అన్నదమ్ములందరూ నిజంగా అదృష్టవంతులే. నేను నా తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన నన్ను దగ్గరకు తీసుకుని నా తల నిమిరేవారు. ఎంతో కష్టమైన పనులను కూడా సులభంగా చేసే నా తండ్రి దుమ్ము కొట్టుకుని ఉన్న నా శరీరాన్ని ఆయన చేతితో శుభ్రం చేసేవారు. అప్పుడు ఆయన చేతి సుఖ స్పర్శ నాకెంతో హాయిగా ఉండేది. ఇప్పుడు ఆ చెయ్యి ఎక్కడా? అద్భుతమైన పనులను కూడా సులభంగా చేసే తెలివిగల ఆ శ్రీరాముడు నాకు అన్న మాత్రమే కాదు, తండ్రి, బంధువు, సర్వస్వమూ అతడే. నేను ఆయన దాసుణ్ణి. నేను ఇక్కడికి వచ్చినట్లుగా వెంటనే ఆయనకు తెలియజేయండి. అన్న తండ్రికి సమానం. ధర్మాన్ని బాగా తెలిసిన ఆ ధర్మాత్ముని పాదాలకు నేను నమస్కరిస్తాను. ఇప్పుడు ఆ ధర్మాత్ముడే నాకు దిక్కు. నా తండ్రి చివరి దశలో ఆయన నా కోసం ఇచ్చిన సందేశాన్ని వినాలనుకుంటున్నాను అని అడిగిన భరతుడితో కైకేయి జరిగిన నిజాన్ని ఇలా చెప్పింది. ఆ మహారాజు హా రామ, అయ్యో సీత, నాయన, లక్ష్మణ అని ఏడ్చాడు. అది విన్న భరతుడి ముఖం మీద చాలా విషాద ఛాయలు కమ్ముకున్నాయి. అతడు తల్లిని, శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ఇటువంటి కష్ట సమయంలో ఎక్కడికి వెళ్లారు అని అడిగాడు. కైకేయి శ్రీరాముని వనవాస విషయం భరతుడికి ఇష్టాన్ని కలిగిస్తుందని అనుకుని దాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం మొదలుపెట్టింది. కుమారా, శ్రీరాముడు నారచీరలు కట్టుకుని సీతాలక్ష్మణులు తన వెనుకరాగా వాళ్లతో కలిసి దండకారణ్యాలకు వెళ్ళాడు. ఆ మాటలు విన్న భరతుడు చాలా చలించాడు. అప్పుడు అతడు ధర్మాత్ముడైన శ్రీరాముడు ఏదైనా తప్పు చేశాడేమో అని అనుమానించి తల్లిని, శ్రీరాముడు ఏ కారణంచేతైనా బ్రాహ్మణుల డబ్బును దొంగలించాడా? ఏ పాపం తెలియని ధనికుణ్ణి గాని పేదవాణ్ణి గాని హింసించాడా? ఆయన మనసు ఏ పరాయి స్త్రీ మీదైనా పడిందా? ఆయన దండకారణ్యాలకు ఎందుకు పంపబడ్డాడు అని అడిగాడు. కుమారా, శ్రీరాముడు అలాంటివి ఎప్పుడూ చేయడు. నాయనా భరత, మహారాజు శ్రీరాముణ్ణి యువరాజ పట్టాభిషేకం చేయాలని అనుకున్నాడు. వెంటనే ఆ వార్త నాకు తెలిసింది. అప్పుడు నేను గతంలో నాకు మాట ఇచ్చిన రెండు వరాల ప్రకారం శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించమని, నీకు యువరాజ పట్టాభిషేకం చేయమని మహారాజును కోరాను. అప్పుడు తన సత్యప్రతిజ్ఞను నిలబెట్టుకోవడానికి శ్రీరాముణ్ణి అడవులకు పంపాడు. అప్పుడు సీతాలక్ష్మణులు ఆయనతో పాటు వెళ్లారు. ఎంతో పేరు తెచ్చుకున్న ఆ మహారాజు తన ప్రియపుత్రుడైన శ్రీరాముడు కళ్లముందు కనబడకపోవడంతో పుత్రశోకంతో బాగా కృంగిపోయి మరణించాడు. రాజనీతి తెలిసిన ఓ భరత, నీకోసమే ఈ విధంగా ఇదంతా నేనే చేశాను. కాబట్టి నువ్వు మహారాజ పదవిని తీసుకో. నువ్వు దుఃఖాన్ని బాధను వదిలేయి, ధైర్యం తెచ్చుకో. ఈ అయోధ్య నగరానికి, శత్రువులు లేని ఈ కోసల రాజ్యానికి ఇక నువ్వే రాజువు అని అంది.
ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.